కమపి మణిపూరి అన్న శ్లోకాల్లో శంకరాచార్యుల వారు ఈ చక్రముల యొక్క వైభవాన్ని చెప్పారు. యోగి ఒక్కొక్క చక్రాన్ని భేదించి పైకి ఎక్కినప్పుడు ఆ చక్రము వలన ఒక్కొక్క భూతము వశపడుతుంది. భూతము అంటే ఏదో దయ్యాలు అవి అని కాదు నా ఉద్దేశ్యం. పంచభూతముల మీద ఆధిపత్యం వస్తుంది. మూలాధార చక్రాన్ని భేదించగలిగాడు అనుకోండి, కుండలినీ శక్తి దాటిందనుకోండి, అటువంటి యోగిని పృథివి అడ్డగించదు అని. అందుకే శంకరాచార్యుల వారు ఒకానొకప్పుడు మండనమిశ్రుడితో వాదన చేయడానికి వెళ్ళినప్పుడు పైనుంచి చూరులోంచి కిందకి దిగిపోయారు అంటే వారిని పృథివీ ఆపలేదు, దాన్ని భేదించుకుని వెడతారు అని. అయితే నేను మీకు ముందే మనవి చేసి ఉన్నాను, ఇటువంటి సిద్ధుల కోసం చెయ్యను చెయ్యరు, ఇటువంటి సిద్ధులు వస్తాయి కదా అని ప్రయత్నము చేయకూడదు. అది కేవలం గురువుగారు దగ్గర ఉండగా చేసేటటువంటి సాధనే తప్ప ఎవరికి వారుగా చేసేటటువంటి సాధన కాదు. అందుకే నేను కేవలం లఘు వ్యాఖ్య మాత్రమే ఈ శ్లోకం మీద చేస్తున్నాను. అటువంటి ఈ 6 చక్రాలలో ఆ కుండలిని భేదించుకుంటూ పైకెక్కుతుంది యోగికి. బిసతంతు తనీయసి అని తామర తూడు లోపల దారం ఎలా ఉంటుందో అమ్మవారు కూడా అలాగే షట్చక్ర భేదనం చేస్తూ పైకెక్కుతుంది. ఆ పైకి వెళ్ళినప్పుడు షట్చక్రాంతర సంస్థితాం ఆ తల్లి వరసుధాం, వరసుధాం అంటే అమృత వృష్టి పడుతుంది. ఆవిడ అలా 6వ చక్రమైనటువంటి ఆజ్ఞాచక్రాన్ని భేదించి సహస్రారాన్ని చేరుతుంది. సహస్రార కమలము అనేది 1000 దళములతో కూడుకున్నటువంటి పద్మం. ఆ పద్మం దగ్గరికి వెళ్ళేటప్పటికీ శంకరుడితో క్రీడిస్తుంది, అక్కడ శివుడితో సంయోగం చెందుతుంది. అందుకే శంకర భగవత్పాదులే సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, అది అనన్య సామాన్యమైనటువంటి విషయం. ఎక్కడో కొన్ని కోట్ల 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 మందిలో ఎవరో ఒక్క యోగి మాత్రమే దానిని సాధించగలుగుతున్నాడమ్మా అంటారు. కతిచన చిదానందలహరి అంటారు. ఆ తల్లి అలా పైకెక్కి సహస్రారే సారే సహరహసి పత్యా విహరసే, ఆ సహస్రార కమలంలో ఆమె తన పతి అయినటువంటి శివుడితో కలిసి సంయోగం చెందుతుంది. అలా సంయోగం చెందినప్పుడు యోగి యొక్క నాడీమండలం అంతా కూడా అమృత వృష్టి చేత తడిసిపోతుంది. అలా పైకి వెళ్ళడం, మళ్ళీ అంత జాగ్రత్తగాను సహస్రారం దగ్గర నుంచి క్రమంలో కిందకి దిగొచ్చి మూలాధారాన్ని దాటి ఆ కుండలిని మళ్ళీ పడుకునేటట్టుగా చేస్తారు. అంటే సమాధి స్థితి నుంచి బయటికి వస్తారు. అది వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్త అవసరమో మళ్ళీ బయటికి కిందకు వచ్చేసేటప్పుడు కూడా అంత జాగ్రత్తగానూ కిందకి రావాలి. దాన్ని మేరుదండ విద్య అని పిలుస్తూ ఉంటారు. అలా షట్చక్ర భేదనం చేసి సహస్రారాన్ని చేరుకోవడం, సహస్రారం నుంచి మళ్ళీ మూలాధారం దగ్గరికి వస్తూ ఉండడం, అది యోగులు గొప్ప సాధన చేసి కుండలిని యోగంలో అటువంటి పతాక స్థాయిని చేరుతారు. కాబట్టి వరసుధాం, ఆ తల్లి అలా పైకి ఎక్కినప్పుడు అమృత వృష్టిని కురిపిస్తుంది. యోగి యొక్క నాడీమండలం అంట అమృతంతో తడుస్తుంది. అదిగో ఆ స్థితిని చెప్పడానికి అమృతవర్షమును కురిపించగలిగినటువంటి తల్లివి కాబట్టి వరసుధాం షడ్యోగినీ వేష్టితాం. షట్చక్రములను భేదించుకుంటూ ఆవిడ పైకి ఎడుతున్నప్పుడు ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క యోగినీ దేవత పరివేష్టించి ఉంటుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా ఉంటాయి. అందుకే ఆ లలితా సహస్రనామం చదువుకున్నప్పుడు మీకు దీనికి సంబంధించిన విషయాలన్నీ కనపడతాయి. మూలాధారైక నిలయ అంటూ మూలాధార చక్రంలో ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా చెప్పబడి ఉంటాయి. అందులో మూలాధార చక్రం దగ్గర నుంచి వరుసగా చూస్తే సాకిని, అలాగే కాకిని, లాకిని, రాకిని, ఢాకిని, హాకిని అని పేరు కలిగినటువంటి ఆరుగురు యోగినీ దేవతలు ఆరు చక్రములలో ఉంటారు. ఆ ఆరు యోగినీ శక్తుల చేత పరివేష్టింపబడి ఉంటుంది. ఒక్కొక్క చక్రం దాటుతున్నప్పుడు ఆవిడ ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని స్వీకరిస్తుంది. ఇది అందులోనే మీకు ఈ పులగం వండి నైవేద్యం పెట్టడం అనేటటువంటిది కూడా అక్కడే ప్రస్తావన చేయబడుతుంది. ఆమె ఏ చక్రం దగ్గర ఉంటుంది, ఆమె ఆ చక్రం దగ్గర ఉన్నప్పుడు శరీరంలో ఉన్నటువంటి ఏ భాగం మీద ఆధిపత్యాన్ని పొందుతుంది, మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత అంటూ ఒక్కొక్కసారి ఆమె ఎముకలో ఉన్నటువంటి గుజ్జుకి అధిష్టానమవుతుంది, ఒక్కొక్కసారి త్వక్స్థ చర్మం మీద అధిష్టానమవుతుంది, ఒక్కొక్కసారి ఆమె మాంసనిష్ట మాంసం మీద అధికారాన్ని పొంది ఉంటుంది, శరీరంలో ఉన్న ధాతువుల మీద. అలా ఆమె ఒక్కొక్క ధాతువు మీద అధికారాన్ని పొంది ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క యోగినీ దేవత చేత పరివేష్టింపబడుతుంది. ఈ ఆరు చక్రములను భేదించి ఆమె సహస్రార దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆరుగురు దేవతలు పరివేష్టించి ఉంటారు. చిట్ట చివర సహస్రారం దగ్గరికి వెళ్ళినప్పుడు యాకిని అనబడేటటువంటి యోగినీ దేవత చేత ఆమె పరివేష్టింపబడి ఉంటుంది. అప్పుడు ఏడుగురు దేవతలు కూడుతారు చుట్టూ. అప్పుడు ఆమె శివుడితో సంయోగాన్ని పొందుతుంది అని. అటువంటి యోగ సంబంధమైన రహస్యం యోగి మూలాధారం నుంచి సహస్రార కమలం దగ్గరికి ఎలా వెడతాడో, అప్పుడు అమృతవృష్టి ఎలా పడుతుందో, ఆరుగురు యోగినీ దేవతలు ఎలా పరివేష్టించి ఉంటారో చెప్పడం ఈ శ్లోకానికి ప్రధానమైనటువంటి ప్రయోజనం. అందుకే మీరు శంకరాచార్యుల వారి స్తోత్రాలు చూస్తే మీకు కొన్ని అద్భుతమైన విషయాలు కనపడతాయి. వారు ఒక అష్టకం చేశారనుకోండి, అది ఒక ప్రవాహంలా ఉంటుంది. మీరు ఒక ఏటి దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు అట్నుంచి దిగినా ఇట్నుంచి దిగినా ముందు ఏదో పాదాలు తడుస్తాయి, తర్వాత పిక్కల వరకు వస్తుంది, తర్వాత మోకాళ్ళ వరకు వెడుతుంది, తర్వాత తొడల వరకు వెడుతుంది, తర్వాత నడుము వరకు వెడుతుంది. ఒక్కొక్కసారి ప్రవాహం కంఠం వరకు వస్తుంది.
ఆ కంఠం వరకు ప్రవాహం వచ్చిన తర్వాత మళ్ళీ అవతల వైపుకి వెడుతుంటే క్రమక్రమంగా గుండెల వరకు వస్తుంది, నడుము వరకు వస్తుంది, తొడల వరకు వస్తుంది, మోకాళ్ళ వరకు వస్తుంది, పాదాల వరకు వస్తుంది, గట్టెక్కేస్తాడు. అలాగే శంకరాచార్యుల వారి యొక్క అష్టకాల్లో మధ్యలోకి వచ్చేటప్పటికి అత్యంత గంభీరమైనటువంటి విషయములను ప్రతిపాదన చేస్తూ ఉంటారు. మళ్ళీ చివరికి వెళ్ళేటప్పటికి చాలా తేలికగా మనందరం కూడా అనుభవించడానికి యోగ్యమైనటువంటి విషయాల్ని ప్రస్తావన చేస్తారు. ఇవి ఉంటాయి సుమ అని తెలుసుకోవడానికి నేను అందుకే 1కి 4 మార్లు ఇవాళ మనవి చేస్తున్నాను. అది విని అనుష్ఠించేటటువంటి విషయములు మాత్రము కావు, అవి గురువుల దగ్గర ఉండి నేర్చుకోవలసిన విషయాలు. కానీ అవి ఉన్నాయి, అవి అమ్మవారి యొక్క స్వరూపము అని చెప్పకపోతే జగద్గురువుల యొక్క వాంగ్మయం ఆ అష్టకం పరిపూర్ణత్వాన్ని పొందదని ఆయన ప్రస్తావించి ఉంటారు. కాబట్టి షడ్యోగినీ వేష్టితాం షట్చక్రంచిత పాదుకంచిత పదాం, ఆమె ఒక్కొక్క చక్రాన్ని దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఈ చక్రాలన్నీ కూడా ఆ తల్లి యొక్క పాదములకు పాదుకలుగా అయి వెళ్ళిపోతూ ఉంటుంది, భేదించుకుంటూ. ఆ వెళ్ళిపోయేటటువంటి స్థితి ఆ కుండలిని ఒక పాము పైకి లేచి వెళ్ళినట్టు మెరుపు తీగలా పైకెక్కినటువంటి వైనంలో ఆ స్థితి ఎలా ఉంటుంది అంటే షట్చక్రములను తన పాదములకు పాదుకలుగా తొడుక్కుని ఎక్కుతున్నట్టుగా ఎక్కుతూ ఉంటుంది ఆవిడ. కాబట్టి షట్చక్రంచిత పాదుకంచిత పదాం షోడశీం, షడ్భావగాం అలా ఉంచండి. షోడశీం, ఏ తల్లి ఈ యోగ విద్యకి సంబంధించి ఇటువంటి కుండలినీ శక్తిగా ఉంటుందో, ఏ తల్లి షట్చక్ర భేదనం చేసి పైకెక్కుతుందో, ఏ తల్లి సహస్రార కమలమనందు శంకరుడితో సంయోగము చెందుతుందో, ఏ తల్లి అలా కుండలిని ప్రేరేపించి పైకి ఎక్కగలిగినటువంటి యోగి యొక్క నాడీ మండలాన్ని అమృతవృష్టి చేత తడుపుతుందో ఆ తల్లి షోడశీం 16 అక్షరములు కలిగినటువంటి మంత్రము చేత ప్రతిపాదింపబడుతుంది. నిన్నను 15 అక్షరములు కలిగినటువంటి పంచదశీ మహామంత్రంలో ఉన్నటువంటి హాదికూటంలో ఉన్న 6 అక్షరాల గురించి ప్రస్తావన చేస్తూ షట్తారాంగణ దీపికాం అని మొదలుపెట్టి షోడశీంతో పూర్తి చేశారు. 6తో మొదలుపెట్టి 16తో పూర్తవుతోంది. 16 కళలతో ఉన్నటువంటి పూర్ణిమా చంద్రబింబంలా ఉంటుంది ఆవిడ ముఖం. అందుకే చంద్రమండల మధ్యగాం అని ఇంకొక శ్లోకంలో ఒక చోట ఒక మాట అంటారు. ధన్యాం సోమ విభావనీయ చరితాం ధరాధరశ్యామలాం మున్యారాధనమోదినీం సుమనసాం ముక్తి ప్రదానవ్రతాం కన్యాపూజన సుప్రసన్న హృదయాం కాంచీలసన్మధ్యమాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అంటారు. సోమ విభావనీయ చరితాం, ఆమె చంద్రమండల మధ్యంలో ఉండి ఉపాసింపబడుతూ ఉంటుంది. కాబట్టి ఆమె షోడశి 16 కళలతో ఉంటుంది. 16 అక్షరములు కలిగినటువంటి మంత్రము చేత ప్రతిపాదింపబడుతుంది. షడ్భావగాం, ఆ తల్లి అలా కుండలిని శక్తిగా ఉండి దానిని భేదించి పైకెక్కినటువంటి యోగికి కానీ, జ్ఞానయోగము ద్వారా ఆమె అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించిన వాడికి కానీ, భక్తి యోగము ద్వారా అనన్య భక్తితో ఆమెని సేవించినప్పుడు కానీ ఫలితము మాత్రము ఒక్కటే. మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఒక ఉదాహరణ ప్రయోగిస్తాను, మీరు పట్టుకుంటారు. కాకినాడ రావాలనుకుని మీరు సామర్లకోటలో ఏదో ఒక రైలు దిగారనుకోండి, కాకినాడ ఎలా వెళ్ళవచ్చండి అని అడిగారనుకోండి, మీ దగ్గర డబ్బులుంటే కారు తీసుకుని వెళ్ళవచ్చు ఒక మార్గం. అంత డబ్బులు లేకపోతే ఆటోలో వెళ్ళవచ్చు ఒక మార్గం. అంత డబ్బులు కూడా లేకపోతే బస్సులో వెళ్ళవచ్చు ఇంకొక మార్గం. అలా వెళ్ళచ్చో వెళ్ళకూడదో తెలియదు కానీ ఇక్కడెక్కడో ఎప్పుడో ఎవరో ఓ మాట అన్నారు, ఇక్కడి నుంచో సొరంగం ఉంది, ఆ సొరంగంలో వెడితే కాకినాడ చేరుతారని. కానీ ఆ సొరంగంలో వెళ్ళి వచ్చిన వాళ్ళని నేను చూడలేదు. ఆ సొరంగంలో కూడా వెళ్ళవచ్చు. సొరంగంలో వెళ్ళినా కాకినాడ చేరుతారు, ఆటోలో వెళ్ళినా చేరుతారు, కారులో వెళ్ళినా చేరుతారు, బస్సులో వెళ్ళినా చేరుతారు. మీ శక్తిని బట్టి ఉపాసన ఉండాలి. శక్తి లేని దానికి ఆకర్షణీయంగా కనపడింది కదా అని మాత్రం సొరంగ ప్రవేశం చేయకూడదు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ తల్లి షోడశీ, ఏ మార్గంలో మీరు వెళ్ళినా కాకినాడే చేరుతారు. అలాగే ఆ తల్లి ఏం చేస్తుంది అంటే షడ్భావములను తీసేస్తుంది. మాయ అన్న మాటకు అర్థం ఏమిటంటే, మనిషి క్యారుమని ఏడ్చి అమ్మ కడుపులోంచి బయటికి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ శరీరమును విడిచిపెట్టేసే పర్యంతము కూడా ఈ ఆరు భావములలో ఒక భావము సత్యమనేటటువంటి రూఢము చేసుకుని దాని యందు నిలబడి ఉంటాడు.